తండ్రి, సర్వోన్నతుడైన దేవా, నీకు వందనాలు. కాలము సమయము నీ స్వాధీనపరచుకొని ఈ రీతిగా మరొక నూతన సంవత్సరమును క్రీస్తు నందు మాకు కొత్తగా అనుగ్రహించావు. ఏదైనా నీ కృప, నీ దయ, మా పూర్వీకులు, మా పితరులు ఎంతో మంది నాయన కాలగర్భంలో కలిసిపోయినప్పటికీ, మట్టిలో మట్టిగా మార్చబడినప్పటికీ, నిన్న మాతో జీవించిన వారు మా స్నేహితులు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఎంతో మంది ఊరికి ఉత్తరాన పెట్టబడినప్పటికీ మరొక దయా కిరీటము మాకు అనుగ్రహించావు. సమస్త దోషములను పరిహరించావు. వాగ్దానముల చేత స్థిరపరిచావు. ఎవరైతే నా ప్రభువ వాగ్దానములు తీసుకొని ఒకవేళ వారికి కలిగిన ఆ సమస్యలను బట్టి వాగ్దానం నాతో బాగా మాట్లాడలేదు దేవుడిని కృంగిపోతుండ ఉన్నవారు ఉండవచ్చు, వారికి కూడా సహాయం చేయండి దేవా, కనికరించండి. దుష్టుని యొక్క కీలు కీర్తులు, వారి యొక్క పన్నామం యేసు క్రీస్తు నామంలో తొలగిపోవాలి. మేము ఇది క్రీస్తు యేసు రక్తమునకు గుర్తుగా, నీ నామానికి గుర్తుగా తీపుని చేయాలని, దానిని రుచి చూసినప్పుడు యేసు ఆ నామము కంటే మించిన తుంటి తీన దార కంటే మధురమైనది నీ నామం. నిన్ను మించినది ఏది మాకు రుచి కాదు. నీకు గుర్తుగా తీపుని ఇదిగో నా ప్రభువ స్టాల్లోనే కాదు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో ఉన్న ప్రతి విశ్వాసుని జ్ఞాపకం చేసుకో, రాబోతున్న విశ్వాసుని జ్ఞాపకం చేసుకో. ఒక్కొక్కరు అగ్ని కనుకలే ఉండాలి, ఒక్కొక్కరు నీ కొరకు నాయన ఆకాశ నక్షత్రం వలె ఎలగాలి. అయ్యా, గురి గమ్యం ఇంతవరకు నా ప్రభువ తెలియకుండా జీవించినట్లయితే దయతో క్షమించి నా తండ్రి విధిమోలుకొని నీ దాసుని చెప్పినట్లుగా నీ చిత్తము నీ ఇష్టము నెరవేరినట్లుగాను, మా జన్మకు కారణం ఏమై ఉందో నీ ఇష్టము నెరవేర్చిన వారిగా నీ ఎదుటికి వచ్చినప్పుడు ఫలానా కుమారుడు అనే భాగ్యము మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు వారి పేరిట తండ్రి యొక్కయు కుమారుడు యొక్కయు త్రియేక దేవుడైన యేసు క్రీస్తు వారి నామములో ఈ యొక్క కేకుని కట్ చేస్తున్నాము తండ్రి, నీకే ఆరోపిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. కట్ చేయండి అబ్బాయి, కట్ చేసి
తిను బావా.
చేసి తీసుకో.